యాభై ఏడు లక్షల్లో జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉన్న east facing ఇల్లు తీసుకొచ్చాను. పిల్లర్స్ కూడా ఒక స్టేజ్ వరకు వేయడం జరిగింది, మీరు చూడొచ్చు. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు హౌసెస్ సేల్కి అయితే వచ్చాయి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి వరంగల్ హైవే నుండి దాదాపు వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ డీమార్ట్ నుండి జస్ట్ మనకి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంటే చాలా దగ్గరగా అయితే ఉందండి. ఇటు మనకి ఘట్కేసర్ నుండి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుండి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. డీటెయిల్స్ అన్ని చెప్తాను. ముందు డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. ఇది మనకి డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను, స్క్రీన్ పైన మీరు చూడొచ్చు. డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి. builder number ఇచ్చేసాను మీకు, డైరెక్ట్గా మీరు కాల్ చేయొచ్చు. కానీ ఈ వీడియో మొత్తం చూసే కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్ ప్లేస్లో ఈజీగా మన కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. అండ్ కింద మీరు చూసుకున్నట్లయితే మనకి వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ పైనుండి మనకి గ్యాప్ కూడా ఏం లేదు. ఒకవేళ వర్షం పడ్డా కూడా మీకు వాషింగ్ మిషన్కి అయితే ఏం కాదనమాట. లొకేషన్ వచ్చేసి మనకి annojiguda దగ్గర ఉందండి. ఈ ఇంటికి మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ అయితే ఆల్రెడీ ఉంది. మీరు ఇల్లు తీసుకొని కట్టుకోవాలన్నా మీరు కట్టుకోవచ్చు. పిల్లర్స్ కూడా ఒక స్టేజ్ వరకు అయితే వేసి విడిచిపెట్టడం జరిగింది. సో ఆ ఖర్చు కూడా మీకు మిగిలి వస్తుందని చెప్పుకోవచ్చు. దీని ప్రైస్ అయితే మనకి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఇంకా స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి అయితే మీరు డైల్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. ఈ మెయిన్ డోర్ మనకైతే టేక్ వుడ్తో అయితే చేయడం జరిగిందండి. మిగతా డోర్స్ మొత్తం మనకి నార్మల్ డోర్స్ అయితే ఉంటాయి, బట్ మంచి క్వాలిటీ డోర్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్లో మనకి టూ బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. సెమీ ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అక్కడ మనకి పూజా స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లోనే మీరు ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. మంచి యూనిక్ డిజైన్ అయితే ఉందండి. అండ్ కింద మార్బుల్స్ కూడా మంచి మార్బుల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లు వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. మీకు ఈ ఇంటిపైన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. మీరు కొంచెం డౌన్ పేమెంట్ కట్టుకొని ఇంటిని అయితే సొంతం చేసుకోవచ్చు. ఇక మీ ప్రొఫైల్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఏదైతే మీకు లోన్ అనేది మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి సెమీ ఓపెన్ కిచెన్. ఇక్కడ మీకు పూజ స్పేస్ అయితే ఇవ్వడం చూడ జరిగింది, చూడొచ్చు మీరు. ఇది మనకి ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉన్న హౌస్ అండి. East facing house మీకు తెలిసే ఉంటుంది. east facing house అంటే చాలా డిమాండ్ అయితే ఉందండి. సో లేట్ చేయకండి, ఈ east facing house మీరు మిస్ అవుతారు. ప్రీ బుకింగ్లో కట్టించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈస్ట్ ఫేసింగ్లో. సో మీకు డైరెక్ట్గా రెడీ టు మూవ్ హౌస్ అయితే అవైలబుల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు మనం ఇప్పుడు. అండ్ that మనకి రీజనబుల్ బడ్జెట్ అండి. ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్లో అయితే ఇల్లు అనేది ఉంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. రూమ్స్ అయితే మనకి స్పేషియస్గా ఉన్నాయండి. అండ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి ఇంకో డోర్ కూడా ఇవ్వడం జరిగింది. అది అది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ డోర్ అండి. మీకు ఆల్రెడీ చెప్పాను, ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉందండి. అంత వాస్తు ప్రకారంగానే కట్టడం జరిగింది. ఈ స్ట్రైట్ చూస్తున్నారో ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. బయట మనకి వాష్ బేసిన్ అయితే ఉంది. ఈ కామన్ బాత్రూంలో మనకి ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
అండ్ ఇటు మీకు చూసుకున్నట్లయితే ఇటు మనకి పోచారం ఐటీసెస్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మీరు ఒక్కసారి సైట్ విజిట్ అవ్వండి, మీకు చుట్టుపక్కల లొకేషన్ మొత్తం ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఓఆర్ఆర్కి దగ్గర ఉంటుంది. అండ్ ఇటు మనకి పోచారం ఐటీసెస్కి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి మనకి, ఈ హౌస్ వచ్చేసి మనకి మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అంటే దీంట్లో లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ స్ట్రైట్గా చూసినట్లయితే మీకు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కటి ఏ వన్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. పెయింట్ కానివ్వండి, అండ్ మీకు ట్యాప్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ప్రతి ఒక్కటి మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగింది. ఆ ఇల్లు మీరు చూస్తేనే అర్థమవుతుంది అది. సో ఇంత మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టారండి. ఒక్కసారి స్క్రీన్ పైన నెంబర్ డయల్ చేయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కూడా మీకు డైరెక్ట్గా హౌస్ లొకేషన్ అయితే పంపించడం జరుగుతుంది. నేను కూడా మీకు డీటెయిల్స్ అన్నీ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు చూడొచ్చు. అన్ని వివరాలకి స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ లోన్ కూడా మీకు కావాలంటే వీళ్ళు హెల్ప్ చేస్తారు, లేదా మనమన్నా హెల్ప్ చేయొచ్చు. బట్ మంచి ప్రాపర్టీని మాత్రం మీరు మిస్ అవ్వకండి. సపరేట్గా బోర్ ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది. అండ్ మనకి చుట్టుపక్కల హౌసెస్ కూడా చాలా అయితే ఉన్నాయి. మీకు ఒకసారి బిల్డింగ్ పైన కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనకి డెవలపింగ్ స్టేజ్లో ఉందండి ఏరియా మొత్తం, ఏరియా ఏరియా తర్వాత మీకు ఈ రేట్లో ఇల్లు అసలు దొరకనే దొరకదు. చాలా అనేది చాలా ఫాస్ట్గా రేట్స్ అనేవి కూడా పెరిగిపోయాయి ఈ ఏరియాలో. సో ఇంకా పెరుగుతాయి. కావాలనుకుంటే మీకు వరంగల్ హైవేకి దగ్గరలో అన్నిటికీ అనుకూలంగా, ఇటు డీమార్ట్కి అటు మెయిన్ రోడ్కి అన్నిటికీ అనుకూలంగా తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలంటే ఇది ఒక పర్ఫెక్ట్ హౌస్ అయితే చెప్పుకోవచ్చు. పిల్లర్స్ కూడా మనకి ఒక స్టేజ్ వరకు అయితే వేసి ఇచ్చి పెట్టారు, అది కూడా మనకైతే కలిసి వస్తుంది దీంట్లో. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సైట్ కూడా మీకు లొకేషన్ అయితే పంపిస్తారు. ప్రతి ఒక్క రోజు మీరు ఎప్పుడైనా సైట్ అనేది చూసుకోవచ్చు. ఈ రోజు ఆ రోజు అనేది ఏం లేదు. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. Thank you for watching this video. Jai Hind, bye bye.